వచ్చే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు అఖండ మెజార్టీతో గెలిచి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయమని జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ చెప్పారు. ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ నిత్యం ప్రజల మధ్య ఉంటూ వారి సమస్యలను తెలుసుకుని పరిష్కరిస్తున్నారని అన్నారు. తన సొంత నిధులతో నియోజకవర్గంలో ఎంతో మందికి సహాయ కార్యక్రమాలు చేశారన్నారు. ఈ విషయాలన్నింటినీ ప్రజలు గుర్తుంచుకుని వచ్చే ఎన్నికల్లో గద్దె రామ్మోహన్ను తూర్పు నియోజకవర్గం నుంచి మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని కోరారు.
తూర్పు నియోజకవర్గం పన్నెండవ డివిజన్ పరిధిలోని కాకతీయ బజార్ ప్రాంతంలో గద్దె అనురాధ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్కు, విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్కు సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించుకోవాలని చెప్పారు. ఈ సందర్భంగా గద్దె అనురాధ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎన్నో కష్టాలు పడ్డామని, ఆఖరికి చెత్త పన్ను కూడా వసూలు చేస్తున్న చెత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిదని ప్రజలు తీవ్రస్థాయిలో అసహనంతో ఉన్నారన్నారు. ఎన్నికల సమయంలో ఎంతోమంది వచ్చి మేము మీకోసం ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటున్నామని, అవినాష్ ఏ హోదాలో పాల్గొని కొబ్బరికాయలు కొడుతున్నారో చెప్పాలన్నారు. వచ్చే ఎన్నికల్లో తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకొని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకుని రాష్ట్రాన్ని నెంబర్ వన్గా చేసుకుందామని గద్దె అనురాధ అన్నారు.
మరి ఎవరైనా ఇండస్ట్రీలు పెట్టడానికి ముందుకొస్తే స్వాగతిస్తారు. యువతకి ఉద్యోగాలు వస్తాయి, మన బిడ్డలందరికీ కూడా ఇవాళ ఉద్యోగాలు రావటమే కాకుండా ఆర్థికంగా రాష్ట్రం కూడా బాగుపడుతుందని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎంపీలు మాత్రం రాబందుల్లాగా ఒక పరిశ్రమ స్థాపించారు అంటే వాళ్ళ మీద పడిపోతారు. వాళ్ళ మీద పడిపోవటమే కాకుండా మీరు వ్యాపారం చేసుకుంటా ఉన్నారు, పరిశ్రమ నడుపుకుంటా ఉన్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు, మాకేమిస్తారు అనే పద్ధతి ఈ జగన్మోహన్ రెడ్డి గారిది, వైసీపీ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలది. కాబట్టి మీరు ఇవాళ గమనించారు, ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే పరిశ్రమలు తీసుకొస్తారో, ఎవరైతే అభివృద్ధి చేస్తారో అదే ప్రభుత్వాన్ని మరి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావటానికి సిద్ధంగా ఉన్నారు.
అనంతరం కార్పొరేటర్ పొట్లూరు సాయిబాబు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధికి నిధులు మంజూరు చేయలేదని, కానీ ఎన్నికల సమయం కాబట్టి అత్యధికంగా నిధులతో అభివృద్ధి చేశామని అవాస్తవాలు ప్రచారం చేసుకుంటున్నారని ఆరోపించారు.
అన్నట్టుగా మరి దీంట్లోకి వెళ్ళి విధ్వంసం చేసి మళ్ళీ ఇప్పుడు నేనేదో ఆరు వందల యాభై కోట్లు పెట్టి ఇక్కడ డెవలప్ చేశాను దీన్ని నే కాబట్టి నన్ను నేను ఎమ్మెల్యేగా లేకుండానే డెవలప్ చేశాను, ఇంకా ఎమ్మెల్యే అయితే నేను ఇంకెంత డెవలప్ చేయగలను అనేది ఆయన చెబుతున్నారు. అసలు ఎలక్ట్ అయిన కార్పొరేటర్లని గౌరవించే సంస్కృతి లేదు, ఎలక్ట్ అయిన ఎమ్మెల్యేని గౌరవించుకునే సంస్కృతి లేదు. అవన్నీ ఏమీ లేని మనిషి కొత్తగా వచ్చి వాళ్ళు నేనేదో చేసేసానని చెబుతున్నారు.
అది కాబట్టి ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు అవన్నీ. చంద్రబాబు గారు ఎంత డెవలప్ చేసి ఈ రాష్ట్రాన్ని పురోభివృద్ధిలోకి తీసుకెళ్ళిన దాన్ని భస్మీపట్లం చేసిన వాళ్ళని ఏ ఎట్లా ఇది చేయాలో అందరికీ ప్రజలందరికీ అర్థమైంది. కాబట్టి ఈ తెలుసుకుని మాట్లాడమని మేము కోరుతున్నాను.